దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఈ యొక్క అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయకాలంలో మీరు లేచి దేవునితో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యము చదువుకున్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రభుతో సమయాన్ని మనము గడిపినప్పుడు దేవాది దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు, మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని దేవాది దేవుడు సిద్ధపరిచిన అమూల్యమైన శ్రేష్టమైన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనమును చదువుకుందాం. దేశములో నెమ్మది కలిగి ఉండెను. దేవుని స్తోత్రం. గొప్ప అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు. ఇక్కడ దేశములో గొప్ప నెమ్మది ఉన్నదంట. నెమ్మది, ప్రశాంతత ఎంత అద్భుతమైనటువంటి కార్యము. దేవుని బిడ్డలారా, వాక్యం తెలియజేస్తూ ఉంది, విస్తారమైన ధనము ఉండడం కంటే నెమ్మది, సమాధానము ఉండడం ఎంతో శ్రేష్టకరమైనటువంటి ఒక విషయం. ఈరోజు నెమ్మది, నెమ్మది, నెమ్మది లేనటువంటి కుటుంబాలు ఈరోజు ఎన్నో కనబడుతూ ఉన్నాయి. కుటుంబాలలో ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాల మధ్య ప్రతి కుటుంబం కూడా వెళుతూ ఉంది. నెమ్మది లేనటువంటి పరిస్థితులు దేవాది దేవుడు ఈరోజు చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబంలో గొప్ప నెమ్మది ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఇక్కడ దేశంలో గొప్ప నెమ్మది ఉన్నది అని మనం చూస్తూ ఉన్నాం. ఎవరు ఉన్నప్పుడు అంటే రాజైనటువంటి ఆశా కాలంలో దేవుడు గొప్ప నెమ్మది ఇచ్చాడంట. తన రాజ్యములో నెమ్మది, తన యొక్క దేశంలో నెమ్మది, అక్కడ ఉన్నటువంటి కుటుంబాలలో దేవుడు గొప్ప నెమ్మదిని ఇచ్చి ఉన్నాడు. వారి కుటుంబాలలో, దేశములో, రాజ్యములో నెమ్మది ఉండడానికి దేవుడు ఇవ్వడానికి గల కారణం మనం గమనిస్తే అక్కడ వారు దేవుని ఆశ్రయించినందున దేశంలో గొప్ప నెమ్మది కలిగి ఉన్నదంట. దేవుని స్తోత్రం.
దేవుని దగ్గరకు వారు వచ్చారు. ప్రతి విషయాలలో దేవుణ్ణి వారు ఆశ్రయించారు. యుద్ధాలు లేవు, శత్రువులు రాలేదు, కష్టాలు లేవు, శ్రమలు లేవు. గొప్ప ప్రశాంతమైనటువంటి నెమ్మది దేవుడు వారికి ఇచ్చారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. వీటి నుంచి మనకు నెమ్మది కావాలి అంటే ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతుంది. ప్రభు మాత్రమే మనకు ఇవ్వగలడు, ప్రభు మాత్రమే మనకు అనుగ్రహించగలడు. దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి రండి. ఈరోజు ఎన్నో పోరాటాల మధ్య ఈరోజు మీరు ఉంటూ ఉన్నారు. ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఇబ్బందులు మీ యొక్క కుటుంబాలలో ఉంటూ ఉన్నాయి. ప్రభు దగ్గరికి రండి, ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, ఆనందం అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దేవుని దగ్గరికి వచ్చినప్పుడు సమాధానం ఇచ్చారు. పన్నెండు సంవత్సరములు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎక్కడ కూడా ఉపయోగం లేదు, సమాధానం నెమ్మది రాలేదు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు గొప్ప నెమ్మది కలిగింది ఆమె జీవితంలో. ఈరోజు ఈ ప్రతి సమస్యలో, ప్రతి పోరాటంలో, ప్రతి ప్రయాసలో ప్రభు దగ్గరికి రండి. దేవుని ఆశ్రయించినప్పుడు నెమ్మది పొందుకుంటాం. అటువంటి కృపా సహాయములు, నెమ్మది పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆశాకాలంలో దేశంలో గొప్ప నెమ్మదినిచ్చి ఉన్నారు ప్రభా. ఈరోజు మా కుటుంబాలలో, మా గృహాలలో మీరు కూడా మా యొక్క దేశంలో గొప్ప నెమ్మది మీరు అనుగ్రహించి సమాధానం, సంతోషం, ఆనందము దయచేయండి. ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేసి అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.